వికాస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ 28వ యానివల్ డే వేడుకలు nellore బాలాజీనగర్లోని వాకాటి నరసయ్య త్యాగరాజ కళ్యాణ మండపంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వికాస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ హై స్కూల్ కరెస్పాండెంట్ కర్తం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ వికాస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ స్థాపించి 28 సంవత్సరాలైన సందర్భంగా 28వ యాన్యువల్ డే వేడుకలను ఘనంగా నిర్వహించామన్నారు. మా స్కూల్ నుండి ఎంతో మంది విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకున్నారని అన్నారు. ఉన్నత లక్ష్యంతో స్కూళ్లు స్థాపించిన నాణ్యమైన విలువలతో కూడిన విద్యను వికాస్ స్కూల్ అందిస్తుందన్నారు. యాన్యువల్ డే సందర్భంగా వివిధ క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు మెమంటోలను అందించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వికాస్ స్కూల్ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు వికాస్ హై స్కూల్ 28వ వార్షికోత్సవాన్ని బాలాజీ నగర్ శ్రీ త్యాగరాజ కళ్యాణ మండపంలో అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా డాక్టర్ సహజారెడ్డి గారు, మరో డాక్టర్ ఝాన్సీ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేసి ఇక్కడ విద్యార్థిని విద్యార్థుల గురించి ప్రసంగించి విద్యార్థిని విద్యార్థులకు మరియు పేరెంట్స్ కూడా బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ఈసారి మొట్టమొదటిసారిగా పేరెంట్స్ కూడా గేమ్స్ పోటీ పెట్టడం జరిగింది. స్పోర్ట్స్ వాటిలో వచ్చినటువంటి వారికి కూడా ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. గత 28 సంవత్సరాలుగా ఈ ఎంతో మంది విద్యార్థుల్ని మన వికాస్ హై స్కూల్ తీర్చిదిద్దింది. వికాస్ స్కూల్ విద్యార్థులు దేశ విదేశాల్లో కూడా ఎంతో మంది ఉద్యోగాలు పని చేస్తున్నారు. ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా పెట్టారు. ఆర్డీఓగా ఉన్నారు, ఎంఆర్ఓగా ఉన్నారు, అలాగే బ్యాంక్ మేనేజర్లుగా ఉన్నారు. ఎంతో మంది ఉద్యోగస్తులు పొందినటువంటి వికాస్ స్కూల్ ఎంతో మందికి ఈ రోజు వాళ్ళందరినీ చూసి కూడా మాకు గర్వంగా ఉంటది. ఇంతమంది మన దగ్గర చదువుకున్న విద్యార్థులు ఈ రోజు మంచి మంచి పొజిషన్ లో ఉండడం మా స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ కానీ ప్రిన్సిపాల్ మేడం కానీ ఒక మంచి ప్రణాళికతో విద్యను అందిస్తున్నాం కాబట్టి ఈ రోజు మాకు మంచి రిజల్ట్ వస్తాయి. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా 10th class result చాలా మాకు బాగా వస్తాయి. ఈ ప్రాంతంలో కూడా నెంబర్ 1 గా వికాస్ హై స్కూల్ ఎప్పుడు ఉంటుందని కూడా మనవి చేస్తూ, ఈరోజు ఈ చిన్నారులు కూడా తన సాంస్కృతిక కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వర్తించడం జరిగింది. ఇంకా కూడా పేరెంట్స్ కూడా ముందుకు వచ్చి వాళ్ళు కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది కూడా మనవి చేస్తున్నాం. అలాగే ఈ యొక్క చిన్నారుల తల్లిదండ్రులు వికాస్ హై స్కూల్ కి మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కూడా కోరుకుంటున్నాం.